అరుంధతి గుప్తా గారితో గార్డెన్లో మాట్లాడుతుండగా బాగి అక్క అని దగ్గరకు వస్తుంది. అప్పుడు ఆరు, ఏంటి మిస్ అమ్మ ఈరోజు ఇంత బాగా రెడీ అయ్యావు అంటుంది. ఈరోజు పూజ చేస్తున్నాను కదా అక్క, అందుకనే రెడీ అయ్యాను అని బాగి అంటుంది. ఆరు ఏం పూజ అని అడుగుతుంది. మంగళగౌరి వ్రతం చేస్తున్నాను అక్క అంటుంది. రా అక్క నువ్వు కూడా మనం కలిసి పూజ చేసుకుందాము, మీ ఇల్లే అనుకో అని బాగి పిలుస్తుంది. లేదు మిస్ అమ్మ నేను మళ్ళీ వస్తాను, చీర బాగాలే కదా, చీర మార్చుకొని ఒక ఫైవ్ మినిట్స్లో వస్తాను అంటుంది. లేదక్క చీర బాగానే ఉంది రా అని ఆరు చేయి పట్టుకుంటుంది. అది చూసిన గుప్తా ఆరు షాక్లో ఉండిపోతారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్ చాలా బాగుంటుంది, ఎవరు మిస్ కాకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.